జెన్జీ ఆందోళనతో నేపాల్లో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. నేపాల్ ప్రధాని కేపీ ఒలీ రాజీనామా చేశారు. హింసాత్మక ఘటనల నేపథ్యంలో సైన్యం సూచనతో ఆయన ప్రధాని పదవి నుంచి తప్పుకున్నారు. ఇప్పటికీ వరుస ఆందోళనలతో మంత్రులు కూడా రాజీనామా చేశారు. జెన్జీ ఆందోళనతో నేపాల్ అడ్డుకుంటుంది. సోషల్ మీడియాపై నిషేధం విషయంలో ప్రభుత్వం వెనక్కి తగ్గినా అల్లర్లు ఏమాత్రం చల్లారలేదు. రాజధాని కాఠ్మాండు సహా పలు జిల్లాల్లో హింసాత్మక ఘర్షణలతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆందోళనకారులు నేపాల్ పార్లమెంటు భవనంలోకి ప్రవేశించి విధ్వంసం సృష్టించారు. ప్రధాని కేపీ శర్మ ఓలీ నివాసం క్యాంప్ ఆఫీస్కి నిప్పు పెట్టారు. అధ్యక్షుడు రామచంద్ర పౌడేల్ నివాసాన్ని ఆక్రమించి విధ్వంసానికి పాల్పడ్డారు. విచ్చలవిడి అవినీతితో నేపాల్ యువత విసిగిపోయింది. నేపాల్ రాజకీయ నాయకులపై తిరుగుబాటు చేశారు. నేపాల్లో తమ భవిష్యత్తును నాశనం చేస్తున్న రాజకీయ నాయకుల్ని పరిగెత్తించి కొట్టారు. దేశ ఆర్థిక మంత్రి వీధుల్లో ప్రాణభయంతో పరిగెత్తాడు. నేపాల్ నాయకులు కోట్లకి పడగలెత్తుతున్నారు. ఒక్కడు నాయకుడు అయితే చాలు, వాళ్ళ ఇంట్లో వాడి కొడుకు ఎమ్మెల్యే, వాని బిడ్డ ఎంపీ, వాడికి ఇంకో కొడుకుంటే మంత్రి, ఇక వాళ్ళ మేనల్లుడు, బావమరిది, మరదలు, మేనత్తలు, ఇలా తెలివి తక్కువ కొడుకులంతా జనం మీద పెత్తనం చేస్తూ ఉంటారు. ఏంటి వింటుంటే మన దేశంలో కూడా ఇంతే కదా అనుకుంటున్నారా? అయితే అంతే అంతే. ప్రస్తుతానికి అయితే నేపాల్లో కూడా అంతే. ముఖ్యమంత్రి అయ్యాడంటే వాని కుటుంబం మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఒక్క ఇంట్లో నలుగురు ఐదుగురు రాజకీయ నాయకులు. పోనీ సేవలు చేస్తారా అంటే అది లేదు. పైగా ప్రజలే మమ్మల్ని ఆశీర్వదించారని సొల్లు పురాణం చెప్తారు. ఇలా తిండికి లేనోడు, టీకి డబ్బులు లేనోడు కూడా కోట్లకి పడగలెత్తిన వారిని చూసి నేపాల్ యువత విసిగిపోయింది. జనం సొమ్ముని సిగ్గు లేకుండా దోచుకుంటున్నారు నాయకులు. ఒక్కొక్క నాయకుడు చెప్పుల ఖరీదే లక్షకి పైగా ఉంటుంది. ఇటు చూస్తే ఏడాది మొత్తం కష్టపడ్డా కూడా సామాన్యుడికి ₹1,00,000 కూడా రావడం లేదు. ఇదే తీరుతో నేపాల్ యువతకి మండిపోయింది. పాత తరం భయపడిందేమో, మేము భయపడమంటూ సోషల్ మీడియాలో నిలదీయడం మొదలుపెట్టారు. ప్రధాని నుంచి ఎమ్మెల్యే, ఎంపీ వరకు నీ బతుకు ఒకప్పుడు ఎలా ఉందిరా, నీ సంపాదన ఎలా వచ్చింది, మాకు ఉద్యోగాలు ఎందుకు రావడం లేదు, నీ కొడుకు లగ్జరీగా ఎలా బతుకుతున్నాడు, నీ బావమర్దులు కూడా నాయకులేనా, రాజకీయ అవకాశాలు మాకివ్వరా, నువ్వు చేసిన ఒక్క మంచి పని చెప్పురా అంటూ చాలా మర్యాదగా నిలదీయడం మొదలుపెట్టారు నేపాల్ యువకులు. మొదట కొంతమందిని బెదిరించారు పోలీసులు. ఆ తర్వాత కేసులు పెడతామని హెచ్చరించింది ప్రభుత్వం. మమ్మల్ని ప్రశ్నిస్తే జైలుకేనంటూ నాయకులు, వారి చెంచాలు రెచ్చిపోయారు. ఎంతమందిని పెడతారో పెట్టమంటూ దేశంలోని యువత నేషనల్ మీడియాలో నిలదీయడం మొదలుపెట్టింది. నాయకులకి వ్యతిరేకంగా వీడియోలు, పోస్టులు పెడుతూ వైరల్ చేశారు. ఇక లాభం లేదనుకున్నాడు ప్రధాని ఓలీ. చేసేదే లఫింగ్ పని. పైగా ప్రజల మీద పెత్తనం చేయాలనుకున్నాడు ఆ దేశ ప్రధాని కేపీ శర్మ ఓలీ. సుప్రీంకోర్టు తీర్పును అడ్డు పెట్టుకుని మొత్తం 26 యాప్లకి పైగా బ్యాన్ చేసేశాడు. మా దేశంతో ఈ కంపెనీలు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, కేంద్ర కమ్యూనికేషన్ శాఖల దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటూ బ్యాన్ చేసేశారు. వాస్తవానికి తమ అవినీతిని నిలదీస్తున్న యువతని కంట్రోల్ చేసేందుకు అన్నీ బ్యాన్ చేసింది నేపాల్ ప్రభుత్వం.
WhatsApp, YouTube, Insta, Facebook, Snapchat, LinkedIn, WeChat, Discord, Reddit, Pinterest, Threads, Signal, Quora, Clubhouse, X, Rumble ఇలా దాదాపు 26 యాప్లను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అప్పటికీ కాక మీదున్న యువకులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు మొదలుపెట్టారు. జెన్జీ యువత అవినీతికి వ్యతిరేకంగా పోరాటం మొదలుపెట్టిందని బ్యానర్లు తయారు చేశారు. మరి ముఖ్యంగా నెపో బేసిస్కి మేం వ్యతిరేకమంటూ ఆందోళనలు మొదలైపోయాయి. నాయకుల పిల్లలు అలాగే చుట్టాలకి వ్యతిరేకంగా ఉద్యమం తీవ్రతరం చేశారు. అయితే తుపాకులతో బెదిరిస్తే భయపడతారని ముందు అనుకున్నాడు ప్రధాని ఒలి. ఏకంగా సైన్యాన్ని రంగంలోకి దించాడు. మొదట రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించాడు. కానీ విద్యార్థులు ఎక్కడా వెనక్కి తగ్గలేదు. ఎలాగో అధికారం ఉందని కాల్పులకి ఆదేశాలు ఇచ్చేశారు. ఇంకేముంది, 25 ఏళ్లు కూడా లేని యువకులపై తుపాకులు మోగాయి. 20 మంది వరకు చనిపోయారు. 400 మందికి బుల్లెట్ గాయాలయ్యాయి. అంతే, ఇక మరింత రెచ్చిపోయారు యువత. ఎంతమంది నన్ను చంపుతారా మీ సైనికులు అంటూ ఎదురు తిరిగారు. అప్పటి వరకు ఇంట్లో ఉండి చూస్తున్న యువకులు కూడా రోడ్ల మీదకు వచ్చేశారు. దీంతో విద్యార్థులు, యువకులు ఆందోళన చేయొద్దు, అన్నిటిపైన బ్యాన్ ఎత్తేశామని ప్రకటించారు. అలా ప్రకటించిన గంటలోనే యాప్స్ అన్నిటికీ యాక్సెస్ వచ్చేసింది. కానీ ప్రధాని కేపీ శర్మ ఒలి యువతకి నీతులు చెప్పాడు. తన వెనకున్న తన మంత్రులు, నాయకులు అవినీతిని పరోక్షంగా వెనకేసుకొచ్చాడు. శుద్ధ నీతులు చెప్పి మరీ వారి ఆగ్రహానికి గురయ్యాడు. కామ్గా ఉంటే సరిపోయేదేమో. సోషల్ మీడియా కోసం జరుగుతున్న ఆందోళనలు, విమర్శల్ని ఖండిస్తున్నాను. దేశ స్వాతంత్ర్యం, స్వేచ్ఛ అన్నిటికంటే ముఖ్యం. చట్టాన్ని ధిక్కరించడం సరికాదు. మన సార్వభౌమత్వాన్ని అగౌరవపరుస్తారా అంటూ నిలదీశాడు. యువతకి మరింత కాలింది. మేము ఇంతకుముందు చేసింది సోషల్ మీడియా కోసం కాదు. మీ అవినీతిని తట్టుకోలేక మీ పిల్లల్ని మా మీద రుద్దుతారా? ఎన్ని తరాలు మీరు మా మీద స్వారీ చేస్తారు? నెపో బేసిస్ వద్దు, మాకు సమాన హక్కులు కావాలి. And corruption and nepotism, Gen Z stands for chance అంటూ నినాదాలు చేశారు. ఆందోళనకి దిగారు. అయినా కూడా ప్రభుత్వం సంయమనంతో వ్యవహరించాల్సింది. మళ్లీ పోలీసులని ప్రయోగించాలనుకుంది. అంతే, ఆందోళనకారులు ఏకంగా ప్రధాని ఇంటి మీదకి పరుగులు ఎత్తేశారు. ప్రధాని ఇంటికి నిప్పు పెట్టారు. ఆ తర్వాత పార్లమెంటుకు కూడా నిప్పంటించారు. భయంతో నన్ను కాపాడమని నేపాల్ ప్రధాని శర్మ ఒలి ఆర్మీ చీఫ్ని బ్రతిమలాడుకున్నాడు. తనని సురక్షిత ప్రాంతానికి తరలించాలని వేడుకున్నాడు. కానీ రాజీనామా చేస్తేనే తరలిస్తాం, ఈ ఆందోళన అన్నీ కూడా తాము అదుపులోకి తెస్తామని సైన్యం చెప్పింది. గతి లేక శర్మ రాజీనామా చేశాడు. ఆ తర్వాత మంత్రులు రాజీనామా చేయక తప్పలేదు. ప్రతి రాజకీయ నాయకుడు ఇంటిని తగలబెట్టేశారు ఆందోళనకారులు. జెన్జీ మూమెంట్ కాస్త నెపోకైండ్ మూమెంట్గా మారిపోయింది. రాజకీయ నాయకుల పిల్లలు అవినీతితో వచ్చే ఫలాలని అనుభవిస్తున్నారు. వాళ్ళు కూడా నాయకులు అవుతున్నారంటూ రెచ్చిపోయారు. భక్తాపూర్లోని కేపీ శర్మ ఒలీకి చెందిన మరో ఇంటికి కూడా నిప్పంటించేశారు. ఆ ఇల్లు కాలిపోతుంటే యువత డాన్సులు చేసిందంటే ఎంతలా పరిస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక శర్మ రాజీనామా చేసినట్లు ప్రకటించినా కూడా ఆందోళనలు తగ్గలేదు. మరోవైపు వీఐపీలని, మంత్రుల్ని ఆర్మీ హెలికాప్టర్ల ద్వారా సైన్యం ఉండే ప్రాంతాలకు తరలిస్తున్నారు. కొంతమందిని త్రిభువన్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సైన్యం తరలించింది. 300 మంది సైనికుల్ని అక్కడ మోహరించారు.
అంతేకాదు, నిషిద్ధం అని బోర్డులు పెట్టి పహారా కాస్తున్నారు సైనికులు. హెలికాప్టర్లన్నీ త్రిభువన్ ఎయిర్పోర్ట్లోనే తిరుగుతున్నాయి. కాఠ్మాండ్ ఆర్మీ బ్యారెక్స్లోనే మంత్రులు సహా వీఐపీలు తలదాచుకుంటున్నారు. వారి ఆస్తులు సహా అన్ని మంటల్లో కాలిపోతున్నాయి. కానీ ఏం చేయలేని పరిస్థితి. మరోవైపు ఆందోళన వద్దని ఆర్మీ ప్రకటన చేసింది. మిలిటరీ రంగంలోకి దిగి యువతను బ్రతిమలాడుకునే పనిలో పడింది. ఎందుకంటే కాలేజీ విద్యార్థులు, యువత మాత్రమే ఈ ఆందోళనలో పాల్గొంటున్నారు. పోలీసులకి, బుల్లెట్లకి, సైనికులకి ఏమాత్రం భయపడడం లేదు. మా మీదకి తుపాకులు వస్తే మాత్రం సైన్యం కూడా ఉండదని హెచ్చరిస్తున్నారు యువత. దీంతో సైన్యం కూడా వెనక్కి తగ్గింది. కాఠ్మాండ్ బయలుదేరిన భారత విమానాలు వెనక్కి వచ్చేశాయి. విదేశీ విమానాలకు కూడా అనుమతి లేదు. దాంతో ఎయిర్పోర్ట్ను మూసేసింది సైన్యం. చివరికి బంగ్లాదేశ్ మాదిరిగానే నేపాల్ సర్కార్ కూడా కూలిపోయింది. అవినీతి హెచ్చరిల్లితే ఎక్కడైనా ఇంతే మరి, తప్పదు. బహుశా మన దగ్గర కూడా నాయకులు విచ్చలవిడి అవినీతికి భవిష్యత్తులో తన్నులు తప్పవేమో. ఎందుకంటే మన దగ్గర పిడికెడు కుటుంబాల దగ్గరే రాజకీయ పలుకుబడి ఉంది, పవర్ ఉంది. వాళ్ళు వాళ్ళ పిల్లలే మనల్ని ఏలుతూ ఉన్నారు. చివరికి సీఎంలు, మంత్రులు కూడా వాళ్లే అవుతున్నారు. అవినీతి తగ్గాలంటే ముందు భూములు కొనకుండా నిషేధించాలి. అప్పుడే అవినీతి తగ్గుతుంది. కేవలం వందల ఎకరాల భూములు కొనే అవకాశం ఉండడంతో అవినీతి నాయకులు, అధికారులు విచ్చలవిడిగా సంపాదన పోగేసుకున్నారు. మన దేశంలో దానికి ఫుల్ స్టాప్ పడాలి. పైగా క్రికెట్ నుంచి చివరికి కాంట్రాక్టుల వరకు కూడా అన్ని నేతల కొడుకులు చుట్టాలే ఏలుతున్నారు. ఇలాంటి నెపో బేబీ వ్యవహారం మన దేశంలో కూడా తగ్గాలి. లేదంటే నేపాల్లో తన్నినట్టే యువత మన నాయకుల్ని కూడా తంతుంది అనడంలో సందేహం లేదు. దేశ సంపదని అంబానీలకి, ఆదానీలకి దోచిపెడుతున్నామంటే ఎవరు ఊరుకోరు. ప్రజాస్వామ్యం చాటున విచ్చలవిడిగా రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేస్తే తిరుగుబాటు రావడం ఖాయం. నేపాల్ యువత మేలుకుంది. నాయకులు ప్యాంట్లు తడుపుకొని పారిపోయారు. ప్యాలెస్లు బుగ్గిపాలయ్యాయి. ప్రాణం ఉంటే చాలనే పరిస్థితి వచ్చింది వ్యవహారం. చివరికి నేపాల్ సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోయింది. మరి అవినీతి ఉంటే ఎక్కడైనా ఇంతే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా చెప్పండి.